పక్షుల ఐస్ క్రీమ్ దోస. తుని పిచ్చుక ఎప్పుడూ తన కూతురు బుజ్జి పిచ్చుకతో చాలా ఆనందంగా సరదాగా ఉంటుంది. తుని పిచ్చుక రోజూ పనికి వెళ్తూ ఉంటుంది. అలాగే బుజ్జి పిచ్చుకని కూడా మంచి స్కూల్లో చదివిస్తూ ఉంటుంది. తుని పిచ్చుక తన స్నేహితులు ఎప్పుడూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఆనందంగా ఉంటారు. బుజ్జి పిచ్చుక బాగా అల్లరి పిల్ల. ఎప్పుడూ తన స్నేహితులు చిన్నుకాకి బన్ను చిలుకతో ఆడుతూనే ఉంటుంది. తుని పిచ్చుక రోజు సాయంత్రం బుజ్జి పిచ్చుక స్కూల్ నుండి ఇంటికొచ్చేశాక ఏదో ఒకటి తాను తినడానికని చేస్తూ ఉంటుంది. అలా రోజులానే తుని పిచ్చుక బుజ్జి పిచ్చుక కోసం ఉదయాన్నే లేచి ఒక పక్క వంట పని చేస్తూ ఒక పక్క పంట పని చేస్తూ ఉంటుంది. ఇంతలో బుజ్జి పిచ్చుక స్కూల్ కోసం రెడీ అవుతూ ఉంటుంది. బుజ్జి, రెడీ అయ్యావా? తొందరగా రా.
రెడీ అవుతున్నాను, వచ్చేస్తున్నా.
ఆ బుజ్జి, ఇదిగో బాక్స్, నాకు కూడా ఆలస్యం అవుతుంది.
సాయంత్రం నేను వచ్చేసరికి ఏదైనా బాగా చెయ్యి, రోజులా ఆ ఉప్మా పకోడీలు అవి కాకుండా.
సరే సర్లే, కొత్తగా ఏమైనా చేసి పెడతాను.
సరే, కానీ ఏం చేసినా తినేలా మాత్రం చెయ్యి చాలు, లేదంటే.
అలాగే, కాని ముందు నువ్వు స్కూల్కి వెళ్ళు. అలా బుజ్జి పిచ్చుక తాను సాయంత్రం ఇంటికొచ్చేసరికి తనకి ఏం కావాలని చెబుతుంది. ఆ తర్వాత ప్రశాంతంగా స్కూల్కి వెళ్తుంది. తుని పిచ్చుక కూడా వెంటనే రెడీ అయ్యి పనికి వెళ్తుంది. బుజ్జి పిచ్చుక స్కూల్కి వెళ్తూ ఉండగా దారిలో తన స్నేహితులు చిన్ను కాకి బన్ను చిలుక ఇద్దరూ కనిపిస్తారు.
ఓ బుజ్జి, ఏంటి ఈరోజు లేట్ అయింది?
రోజు ముందే వచ్చేసేదాన్ని, ఈరోజు తొందరగా లేవలేదురా, అందుకే.
పోనీలే, అయినా ఇంకా లేట్ ఏం కాదులే.
బుజ్జి, ఈరోజు విజ్జి పిచ్చుక ఇంకా రాలేదు ఏంటో?
ఏమో కానీ ఎల్లుండి సెలవు కదా, రేపు సాయంత్రం మీరు మా ఇంటికి రండి, ఆడుకుందాం.
ఆ నిజమే, ఆడుకుందాము.
అలా పిల్లలు మాట్లాడుకుంటూ స్కూల్కి వెళ్ళిపోతారు. అలా ఆ రోజు స్కూల్ అయిపోయాక బుజ్జి పిచ్చుక చాలా ఆనందంగా ఇంటికొస్తుంది. ఇంతలో అప్పుడే తుని పిచ్చుక కూడా ఇంటికొస్తుంది.
అమ్మా, ఆకలిస్తుంది, నా కోసం ఏం చేశావమ్మా?
ఏం చేయలేదు బుజ్జి, నేను కూడా ఇప్పుడే వచ్చాను. ఈరోజు లేట్ అయింది.
అమ్మా, మరి ఎప్పుడు చేస్తావు?
నువ్వు కాసేపు కూర్చో, నీకోసం సగ్గుబియ్యం వడలు చేస్తాను.
అమ్మ బాబోయ్, వద్దమ్మ బాబు, నాకు నువ్వేమి చేయకపోయినా పర్లేదు.
సరే అయితే ఆగు, కాసేపు కూర్చో, వస్తాను. అలా తుని పిచ్చుక ఎప్పట్లానే కంగారుగా ఉప్మా చేస్తూ ఉంటుంది. బుజ్జి పిచ్చుక మాత్రం వాళ్ళమ్మ ఏదో కొత్తగా చేస్తుందని అనుకుంటూ ఉంటుంది. కాని తుని పిచ్చుక ఉప్మాని తీసుకొనొచ్చి బుజ్జి పిచ్చుక దగ్గరికి వెళ్తుంది.
అమ్మా, అప్పుడే నా కోసం ఏం చేశావమ్మా?
నీకోసం నీకు చాలా ఇష్టమైన రుచికరమైన ఉప్మా చేశాను బుజ్జి.
అమ్మా, మళ్ళీ ఉప్మాయేనా? బాబోయ్, నాకొద్దు.
చూసుకో మరి, వద్దంటే ఇచ్చి.
ఏం చేస్తానులే, ఆకలిగా ఉంది, ఇంకటే తింటాను.
మంచిది, బాగా తిను. ఇంకా కావాలంటే కూడా ఉంది, పెడతాను. అలా రాత్రవుతుంది. అప్పుడే చిచ్చుకాకి చోటు చిలుక ఇద్దరు ఇంటి బయట నుంచొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే తుని పిచ్చుక కూడా వెళ్తుంది. ఆ ఏంటి తుని, ఏం చేస్తున్నావు? ఇప్పుడే అనుకుంటున్నాం నువ్వు ఇంకా బయటకు రాలేదేంటి అని. బుజ్జి ఏమైనా కొత్తగా చేసి పెట్టమంది, కాని పని నుండి వచ్చేసరికి ఆలస్యమైంది. ఇంకా ఇప్పుడే ఉప్మా చేసి పెట్టాను.
ఈ మధ్య కొత్త వంటలేవీ చేయలేదా ఏంటి తుని?
ఖాళీ ఉండట్లేదు చిచ్చు, లేదంటే చేసేదాన్ని. నువ్వు చేసిన వంటలు మేం కూడా మా ఇంట్లో ప్రయత్నించేవాళ్ళం. ఇప్పుడు నువ్వు చెయ్యక మేము కూడా చెయ్యట్లేదు. ఈసారి ఎప్పుడైనా చేద్దాంలే. అలా తుని పిచ్చుక తన స్నేహితులతో చాలాసేపు మాట్లాడుతుంది. అలా ఆ రోజు గడుస్తుంది. తరువాత రోజు ఉదయం మళ్ళీ యథావిధిగానే కంగారుగా బుజ్జి పిచ్చుకని స్కూల్కి పంపించేసి తుని పిచ్చుక పనికి వెళ్ళిపోతుంది. బుజ్జి పిచ్చుక స్కూల్కి వెళ్తూ తన స్నేహితులు చిన్ను కాకి బన్ను చిలుకకి ఆడుకుందామని చెప్పినట్టే విజ్జి పిచ్చుకకి కూడా చెబుతుంది. అలా ఎప్పుడు సాయంత్రం అవుతుందా అని చూస్తూ ఉంటుంది. సాయంత్రం అయ్యి స్కూల్ అయిపోగానే అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇంతలో బుజ్జి పిచ్చుక కోసం ఏం చెయ్యాలా అని తుని పిచ్చుక ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఫ్రిడ్జ్లో ఐస్ క్రీం కనిపిస్తుంది. దాంతో ఏం చేయగలదు అని చూస్తుంది. అప్పుడే బుజ్జి పిచ్చుకొచ్చేస్తుంది.
అమ్మా, అమ్మా, ఏం చేస్తున్నావు?
ఏం లేదు బుజ్జి. ఏ ఎందుకు?
నా ఫ్రెండ్స్ వస్తున్నారు, ఇంటికెళ్ళొస్తాను అన్నారు.
ఎవరు ఎవరు బుజ్జి ఆ ఫ్రెండ్స్?
చిన్ను, బన్ను, విజ్జి.
ఏంటి వాళ్ళేదో కొత్త వాళ్ళన్నట్టు చెప్తావేంటి బుజ్జి? అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో చిన్ను కాకి బన్ను చిలుక వెజ్జి పిచ్చుక ముగ్గురు వస్తారు. నలుగురు కలిసి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు.
అమ్మా, ఏమైనా చేసి పెట్టవా?
ఆ ఏం చెయ్యను, ఏమైనా కొత్తగా చేస్తాను, ఆగండి.
అమ్మో ఆంటీ వద్దు, మీరెప్పుడు కొత్త వంట చేసినా మా అమ్మ ఇంట్లో చేసి నాకు పెడుతుంది ఆంటీ, తినలేకపోతున్నాను.
ఆ నిజమే, అది మీ వంట అలా ఉంటుందో లేక మా అమ్మకే చేయడం రావట్లేదో నాకు అర్థం అవ్వట్లేదు.
ఆంటీ, మీరు కొత్త వంటలు చేస్తారా?
అవునమ్మా, ఏమైనా చెయ్యనా?
అమ్మో అమ్మ, అది ఎప్పుడూ తినలేదు కదా. ఇప్పుడు నువ్వు అలాంటి పని చేస్తే అది ఇంకా ఎప్పుడూ తిండు.
అలా విజ్జి పిచ్చుక తప్ప మిగిలిన ముగ్గురు తుని పిచ్చుక వంటలు వద్దు బాబోయ్ అని అంటూ ఉంటారు. కాని తుని పిచ్చుక మాత్రం ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటుంది.
అమ్మ, మాకు తినడానికి ఏమైనా చెయ్యి, ఉప్మా మాత్రం వద్దు.
ఫ్రిడ్జ్లో ఐస్ క్రీం ఉంది బుజ్జి.
మర్చిపోయాను, అది పెట్టు చాలు.
లేదు బుజ్జి, ఇప్పుడు దాంతో మీకోసం వెరైటీగా దోశలు వేస్తాను.
అంటే దేనితో వేస్తారు?
ఐస్ క్రీమ్ తోరా, బాగుంటుంది.
చల్లగా ప్రశాంతంగా తినేదాన్ని వేడిగా దోశ చేస్తానంటారేంటంటే?
బాబోయ్ అమ్మ, మామూలు ఐస్ క్రీమ్ పెట్టు చాలు.
అబ్బా, మీరు ఆగండి, బాగోకపోతే అప్పుడు అడగండి, అంతేకాని ముందే భయపడతారేంటి? ఆంటీ మీరు చేయండి, నేను తింటాను.
ఒసే విజ్జి, నీకు తెలియదు, నోరు మూసుకోవే.
విజ్జి పిచ్చుక తింటానని అనడంతో బుజ్జి పిచ్చుక వాళ్ళు వద్దు అని ఎంత చెప్పినా తుని పిచ్చుక అస్సలు మాట వినదు. వాళ్ళు కూడా ఇంకా ఏం చేయలేక అలా కూర్చునుంటారు. తుని పిచ్చుక వెళ్ళి ఐస్ క్రీంతో దోశలు వేయడానికని రెడీ అవుతుంది.
మనం అయిపోయాంరా బాబోయ్.
బుజ్జి, నేను మెల్లగా వెళ్ళిపోతాను, మీరు తినేసి రండి.
ఆంటీ, చిన్ను వెళ్ళిపోతాడంట. ఒరే చిన్ను, నువ్వు వెళ్ళిపోయినా మీ అమ్మకి చెబుతాను కదరా.
మా అమ్మ చేతిలో ఇరుక్కునే బదులు మీరే బెటర్. మీరు చెప్పినట్టే మా అమ్మ చెయ్యకపోతే తినలేక చావాలి.
అందుకేరా నేను నోరు మూసుకొని కూర్చున్నాను.
దోశ స్మెల్ బాగుంది రోయ్.
అవును నిజమే, స్మెల్లే కాకుండా దోశ కూడా బాగుంటే చాలు.
అలా పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు. తుని పిచ్చుక దోశలు అలా వేస్తూనే ఉంటుంది. తుని పిచ్చుక చాలా ప్రేమతో దోశల్ని వేస్తుంటుంది. పిల్లలందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. తుని పిచ్చుక దోశలన్నీ వేసేసి పిల్లలందరి దగ్గరికి తీసుకుని వస్తుంది. పిల్లలు, ఇవిగోండి ఐస్ క్రీం దోశలు, తిని చూడండి.
తినండి తినండి.
బుజ్జి, ముందు నువ్వే తిని చెప్పు.
నా ఇష్టం, ముందు మీరు తినండి.
అబ్బా, మీరాగండి, ముందు నేనే తినేస్తాను. విజ్జి పిచ్చుక తింటుంది. తనకి చాలా బాగా నచ్చుతుంది. ఎలా ఉంది విజ్జి దోశ?
అబ్బా ఆంటీ, చాలా బాగుంది. ఇలాంటి దోశ నేను ఎప్పుడూ తినలేదు ఆంటీ. అవునా, అంత బాగుందా?
అలా పిల్లలందరూ తింటారు. అందరికీ బాగా నచ్చుతుంది. తుని పిచ్చుకని చాలా బాగా పొగుడుతారు. తుని పిచ్చుక చాలా ఆనందపడుతుంది. అలా అందరూ చాలా ఆనందంగా ఉంటారు.
ఒక ఊరిలో పక్షులందరూ చాలా ఆనందంగా ఇల్లులు కట్టుకుని ఉంటారు. అందరూ పనులు చేసుకుంటూ పిల్లల్ని చదివించుకుంటూ జీవనాన్ని సాగిస్తారు. చలికాలం మొదలవుతుంది. అందరూ ఆ చలికి స్వెట్టర్లు వేసుకున్నా కాని వెచ్చగా లేకపోవడంతో వణుకుతూ ఇంట్లోనే ఉంటారు. పిల్లలు బయట ఆడుకోవడానికి లేక చాలా బాధపడుతూ ఉంటారు. చుట్టూ చెట్లుండడం వల్ల ఇంకా చలి ఎక్కువ అయ్యి అసలు పనులకు వెళ్ళడానికి, సరుకులు తెచ్చుకోవడానికి చాలా ఇబ్బందులు పడతారు. అందరూ రోజులానే ఆ చలి మంచులోనే వణుకుతూ వాళ్ళ పనులను చేసుకుంటూ ఉంటారు. పిల్లలకు చలిగాలుల వల్ల స్కూల్ లేకపోయినా బయట ఆడుకోవడానికి చలి ఉండడంతో పిల్లల్ని బయటికి పంపరు. అప్పుడే మంచు తుఫానొచ్చే అవకాశముందనే వార్త వస్తుంది. తుని పిచ్చుక సరుకులకు వెళ్తూ ఉండగా మహీగ్రద్ద కలుస్తుంది. ఆ తుని, మంచు తుఫాను కురిసే అవకాశముందంట, అందరూ జాగ్రత్తగా ఉండండి. అవునా? అలా తుఫానొస్తే ఎలా? ఎక్కడుండాలి? ఆ అవును, మొత్తం మంచు వల్ల కూరుకుపోతుందేమో. అవును నిజమే, ఇప్పుడు ఎలా చేయాలి? ఆ చేసేదేముంది, జాగ్రత్తగా ఉండడమే. అలా ఇద్దరూ మాట్లాడుకుని వెళ్ళిపోతారు. తుని పిచ్చుక సరుకుల్ని కొనుక్కొని తన ఇంటికెళ్ళిపోతుంది. అలా కాసేపటికి మంచు మొదలవుతుంది. అందరూ కంగారు పడుతూ ఉంటారు. అదే సమయంలో అలా ఆ మంచు కాస్త తుఫాన్లా మారిపోతుంది. దానితో అందరూ చాలా భయపడుతూ ఉంటారు.
మంచు ఎక్కువ కురుస్తుందమ్మా, నేనెళ్ళి ఆడుకున్నా.
ఏం ఆడుకుంటావు బుజ్జి, అది తుఫాను.
అయినా పర్లేదు, వెళ్దాం.
చాలే బుజ్జి, అలా అంటావేంటి? ఆ చలికి నీకు జ్వరం అవి రావచ్చు.
అయితే వద్దులేమ్మా, ఇంట్లోనే ఉంటాను.
అసలే మంచుతో అంతా నిండిపోయేలా ఉంది.
అవునమ్మా నిజమే.
అలా మొత్తం మంచు తుఫాన్తో కూరుకుపోతూ ఉంటుంది. పక్షులు అందరూ కూడా చాలా భయపడిపోతూ ఉంటారు. తుని పిచ్చుక తన మనసులో, అమ్మో, ఇప్పుడు ఈ మంచు తుఫాన్ వల్ల ఇల్లులు కూరుకుపోయేలా ఉన్నాయి. ఇప్పుడు ఏం చెయ్యాలి? అసలే చాలా ఇబ్బందిగా ఉంది. ఈ చలికి అస్సలు ఉండలేకపోతున్నాను. జాగ్రత్తగా బయటికి ఇప్పుడే వెళ్ళిపోవాలి అని అనుకుంటుంది. మంచుకి ఇల్లులు కూరుకుపోతూ ఉంటే ఆ చలిలో తప్పక అందరూ దుప్పట్లవి వెచ్చగా ఉండేవి తీసుకుని ఇంటి బయటకొచ్చి ఉంటారు. ఆ చలికి ఎన్ని కప్పుకున్నా వణుకుతూ ఉంటారు. ఇల్లులన్నీ చాలా వరకు కూరుకుపోతాయి. అయ్యయ్యో, మన ఇల్లులన్నీ కూరుకుపోతున్నాయి. ఇప్పుడు మనం అందరం ఎక్కడ ఉండాలి? ఏమో, ఏమీ అర్థం అవ్వట్లేదు. ఈ చలికి గడ్డ కట్టేసేలా ఉన్నాం. అసలే పిల్లలు చలికి ఉండలేరు, అనారోగ్యాలు వస్తాయి. ఆ నిజమే నిజమే చోటు, మనం ఏదో ఒకటి ఆలోచించాలి.
సరే, ఇప్పుడు ఈ మంచులో ఉండే బదులు అలా ఎక్కడైనా నీడలో నిల్చుకుందాం. అలా అందరూ వెళ్లి చెట్టు నీడలో నుంచునుంటారు. కాసేపటికి మంచు తుఫాన్ తగ్గుతుంది. అందరూ చాలా బాధపడుతూ ఉంటారు. ఏం చెయ్యాలో తెలియక ఏడుస్తారు. చలికాలం అంటేనే ఇబ్బందంటే ఇప్పుడు ఈ మంచు తుఫాన్ కూడా వచ్చింది. దానివల్ల ఇల్లులు కూడా లేవు. ఇప్పుడు ఏం చెయ్యాలో ఏంటో. ఈ మంచంతా తవ్వినా కానీ మళ్ళీ తుఫాన్ రావచ్చు. నిజమే, అలా ఇంట్లోనే ఉండిపోవాలంటే అవ్వని పని. కాబట్టి ఈ మంచుపైనే మనం ఉండాలి. ఆ చెట్టు మీద ఎక్కడైనా ఉందామా? అమ్మో, చలికి చచ్చిపోతాం. ఇల్లులు కట్టుకున్నా ఈ తుఫానికి ఇల్లులు కూడా నిలబడవు. అందరూ అలా దిగులుగా కూర్చొని ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటారు. ఎవరికి తోచింది వాళ్ళు చెబుతూ ఉంటారు. పిల్లలు మంచుని చూసి దానితో ఆడుకుంటూ ఉంటారు. చాలా సరదాగా ఉంటారు. కాని చలికి బాగా ఇబ్బంది పడతారు.
అమ్మో, ఈ మంచులో చాలా బాగుంది.
నిజమే, ఇలా ఆడుకుంటూ ఉండొచ్చు.
ఉండొచ్చుండొచ్చు, కానీ ఎక్కువసేపు ఆడొద్దు. చలికి రొంప జ్వరాలు వస్తాయి.
అమ్మా, మన ఇల్లు ఈ కింద ఉంది కదా, అది ఎప్పుడు పైకొస్తుంది?
చలికాలం తగ్గి ఎండొచ్చాక. ఆ అవును నిజమే తుని. అంటే అప్పటి వరకు మనం ఇలానే చలిలో ఉండాలా? ఏదైనా కొత్తగా ఆలోచించాలి. అలా ఆలోచిస్తూ ఉండగా అప్పుడే తుని పిచ్చుకకి ఒక ఆలోచన వస్తుంది. తుని పిచ్చుక తన మనసులో, ఆ అవును, ఎలానో మంచులోనే ఉన్నాం. ఇప్పుడు ఈ మంచుతోనే ఇగ్లు ఇల్లు కడితే చలిని ఆపుతుంది కదా. చలికాలం పోయే వరకు, చలి తగ్గే వరకు ఏ ఇబ్బంది ఉండదు కదా. బావుంటుంది కూడా, ప్రశాంతంగా ఉండొచ్చు. కానీ ఉంటాయా అని అనుకుంటుంది. నాకొక ఆలోచన వచ్చింది. ఏంటి తుని అది? తొందరగా చెప్పు. మనం ఇగ్లు ఇల్లులు కట్టుకుందాం. ఆ అంటే ఎలా తుని, ఎక్కడ కడతాం? అయ్యో మహి, ఈ మంచుతోనే మంచులోనే ఇల్లులు కట్టుకుందాం. ఆ అవన్నీ ఉంటాయేంటి? మళ్ళీ పడిపోతే ఇబ్బంది పడాలి కదా తుని. లేదు మహి, అలా ఏం జరగదు. ఒకసారి మీరే ఆలోచించండి. అందరూ ఇల్లులు కట్టాలా లేక వద్దా అని ఆలోచించుకుంటూ ఉంటారు. అప్పుడే మహి గ్రద్దకి ఒక ఆలోచనొస్తుంది. ఆ సరే, అందరూ కలిసి ఒక ఇగ్లు ఇల్లు కట్టి చూద్దాం. అది బాగుంది, పడకుండా ఉంటే అప్పుడు అందరం కట్టుకుందాం. ఆ సరే, ఎలా కట్టాలో నేను చెబుతాను, ఆగండి. ఆ సరే తుని, చూపించు, అందరం కట్టేసుకుందాం. ముందుగా ఈ మంచుని తీసుకుని ఇలా ఇటుకలలో గట్టిగా చేసుకోవాలి. అలా తుని పిచ్చుక ఎలా కట్టాలా అని అందరికీ చెబుతుంది. అలానే అందరూ కలిసి ముందుగా ఒక ఇల్లు కట్టడానికి సిద్ధమవుతారు. అలానే అందరూ ఒకరికొకరు సాయం చేసుకుంటూ ఒక ఇగ్లు ఇల్లుని కడతారు. పిల్లలు ఆడుకుంటూ చాలా ఆనందపడతారు. ఆ ఇంట్లోకి వెళ్తారు.
అమ్మా, ఇల్లు బాగుందమ్మా.
నిజమే ఆంటీ, బయట కన్నా లోపలే బాగుంది.
ఆ అవును తుని, నిజమే. కాసేపు చూసి అప్పుడు ఇల్లులు కట్టడం మొదలు పెడదాం. సరే పిల్లలు బయటకొచ్చేయండి. అందరూ అలా ఇల్లేమైనా అవుతుందేమోనని చూస్తూ ఉంటారు. కాని చాలాసేపటికి కూడా అలానే ఉంటుంది.
ఆ ఇల్లు అంతే గట్టిగా ఉంది. చాలాసేపటి నుండి చూస్తూనే ఉన్నాం.
ఇల్లు అస్సలు పడదు చిచ్చు. ఆ అవును తుని, నువ్వు చెప్పినట్టే ఉంది. సరే పదండి, అందరం ఇల్లు కట్టేసుకుందాం. ఆ రాత్రయ్యేలోపు ఇల్లులు కట్టేసుకోవాలి.
ఆ నిజమే, మళ్ళీ తుఫాను మొదలవ్వచ్చు.
అందరూ వెళ్లి ఇల్లులు కట్టడం మొదలు పెడుతూ ఉంటారు. పిల్లలు ముగ్గురు ఇంట్లో కూర్చొని ఉంటారు. అలా చలి ఇంకా ఎక్కువవుతూ ఉంటుంది. అందరూ ఆ చలిలోనే కంగారుగా ఇల్లులు కడుతూ ఉంటారు. అలా చాలా సమయం గడుస్తుంది.
అమ్మో, చలికి కాళ్ళు వణుకుతున్నాయి.
అవును చిచ్చు, చలి పెరుగుతుంది.
త్వరగా కట్టేయాలి, మళ్ళీ మంచు మొదలయ్యేలా ఉంది.
ఆ అవునవును, అసలే ఈ ఇల్లులు కట్టడానికి చాలా సమయం పడుతుంది. అందరం చేస్తున్నాంగా, అయిపోతుందిలే. మొత్తానికి అందరూ కలిసి ఇల్లులు పూర్తి చేస్తారు. మంచు మొదలవుతుంది. దానితో పాటు గాలి వీసేస్తూ ఉంటుంది. అందరికీ వణుకు ఎక్కువ అవుతూ ఉంటుంది. కంగారుగా ఇల్లులు కట్టేసుకుంటారు. అందరి ఇల్లులు పూర్తయిపోతాయి. ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు.
అబ్బా, ఇల్లు చాలా బాగుంది.
నిజమే, చలి కూడా తక్కువగా ఉంది.
ఈ తుఫానొస్తే ఈ ఇల్లు ఉంటుందో ఉండదో.
లేదు తుని, తుఫాన్ వచ్చేలా లేదు. ఏదో చిన్నగా మంచు పడుతుంది అంతే. ఈ గాలొకటి.
చలికాలం అయ్యే వరకు ప్రశాంతంగా ఉండొచ్చు.
నిజమే, కావాలంటే ఆడుకోవచ్చు. తుని పిచ్చుక ఇంటి నుండి బయటకొస్తుంది. అందరూ కూడా వస్తారు. అక్కడున్న మంచు తీసుకుని ఒకరిపై ఒకరు విసురుకుంటూ చాలా ఆనందంగా నవ్వుకుంటూ ఆటలాడుకుంటారు.
ఇల్లులందరివి పక్క పక్కనే ఉన్నాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆడుకోవచ్చు, కొట్టుకోవచ్చు.
<laughs> నిజమే, చలికాలం కాస్త అంతా కూడా సంబరమే మనకి.
ఆ చలి లేకపోతే చాలు, అంత ప్రశాంతంగా ఉంటుంది.
అలా అందరూ వాళ్ళు కట్టుకున్న ఇల్లులు చూసుకుని చాలా ఆనందపడుతూ సరదాగా ఆడుకుంటూ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాక వెచ్చగా ఉండడం వెచ్చగా ఉండడంతో ప్రశాంతంగా ఉంటారు.